సోగ్గాడు 50 ఏళ్లకు ఇక 42 రోజులే. సోగ్గాడు స్పెషల్ 8వ భాగం. జంట నగరాలలో రెండవ వారం కూడా 4 థియేటర్లలో ప్రదర్శింపబడిన మొట్టమొదటి తెలుగు చిత్రం సోగ్గాడు. జంట నగరాల వసూళ్ల చరిత్రలో 5 వారాలకే 5,52,548 రూపాయలు వసూలు చేసి అప్పటికి తిరుగులేని రికార్డు సృష్టించిన చిత్రం సోగ్గాడు. హైదరాబాద్ బసంత్లో 50 రోజులకు 4,08,000 వసూలు చేసి నాన్ ఏసీ ఆంధ్రప్రదేశ్ రికార్డు సృష్టించిన చిత్రం సోగ్గాడు. సికింద్రాబాద్ చరిత్రలో చిత్రానిలో 22 రోజులకే 1,50,000, 35 రోజులకే 2 లక్షలు వసూలు చేసి అంతకుముందు అదే థియేటర్లో 100 రోజుల్లో ప్రదర్శింపబడిన దేవుడు చేసిన మనుషులు చిత్ర వసూళ్లు 1,96,000 రికార్డును కేవలం 5 వారాలలోపే అధిగమించినది. నిజామాబాద్లో కలర్ చిత్ర చరిత్రలో రన్నింగ్ పరంగా అత్యంత కష్టమైన రమేష్ థియేటర్లో 39 రోజులకు 1,00,000 గ్రాస్ వసూలు చేసి 56 రోజులు డైరెక్ట్గా ప్రదర్శింపబడినది. రమేష్ థియేటర్లో 50 రోజులు ఆడిన ఏకైక కలర్ చిత్రం సోగ్గాడు నేటికి రికార్డు. వరంగల్లో అంతకుముందు ఫుల్ రన్ వసూళ్లను 9 వారాలకే దాటి 100 రోజులకు 3 లక్షలు వసూలు చేసిన మొట్టమొదటి చిత్రం సోగ్గాడు సరోజ్ థియేటర్లో. ఖమ్మం సుందర్ థియేటర్లో 38 రోజులకు 1,00,000 గ్రాస్ వసూలు చేసి 8 వారాలు డైరెక్ట్గా ప్రదర్శించబడినది. హైదరాబాద్ బసంత్లో 100 రోజులకు 6 లక్షల పైగా వసూలు చేసి నాన్ ఏసీ ఆంధ్రప్రదేశ్ రికార్డు సృష్టించిన చిత్రం సోగ్గాడు.